హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే బీరకాయ చట్నీ చేస్తున్నాను. సో చాలా టేస్టీ ఉంటుంది అండ్ హెల్దీ, ఎందుకంటే ఇందులో మీకు చాలా ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి మన బాడీకి ఫైబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇందులో నేను మనకి కావలసిన పదార్థాలు పల్లీలు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర. ఇది నేను ఇందులో ఆయిల్లో వేపుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు లైట్గా వేసుకొని అందులో వేపుకుంటున్నాను నేను. అలాగే నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా వేపుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు కూకట్పల్లిలో జరిగిన ఈ దారుణ హత్య గురించి మనం చిన్న మాట మాట్లాడుకుందాం. నేను చెప్పేంత పెద్దదాన్ని కూడా కాదు. అసలు మాట్లాడాలని కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. 6 ఇయర్స్ బేబీని ఇట్లా దారుణంగా హత్య చేయడం చాలా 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 దారుణం. అసలు మన పిల్లల్ని మనం ఎలా చూసుకుంటున్నామో మనకే తెలుసు. అసలు అది మాటలో కూడా చెప్పలేం మనము. 9 నెలలు మోసి కని ఈ స్టేజ్కి వచ్చి మన చేతికి మన పిల్లలు ఇలా అవ్వడం అస్సలు ఊహించలేని ఘటన ఇది. ఒక్కసారి పిల్లల పైన ఒక్కసారి మీ దృష్టి ఉంచండి. అంటే ఎలా చెప్పాలంటే మనం చూసుకుంటాం, కానీ ప్రతి క్షణం మనం చూడలేము, మనం ఇంట్లో కూడా ఉండలేము. కానీ ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని ఎవ్వరి మీద కూడా మీరు నమ్మకం పెట్టుకోకండి. మన పిల్లలు మనమే కాపాడుకుందాం. చూడండి, అక్కడ third floor, first, second, third, కానీ ఎవరైనా కాపాడారా? పక్కనే ఉన్నారు, ఎవ్వరు కాపాడలేదు. బంధువులు కానీ, మిత్రులు కానీ, స్నేహితులు కానీ ఎవరిని కూడా ఈ రోజులో మనం నమ్మొద్దండి. అది నాకైతే చాలా చాలా అసలు ఆ న్యూస్ వినగానే, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను ఇంట్లో, నాకు అసలు ఆ న్యూస్ వినగానే నాకు అసలు ఎంత భయం వేసిందంటే, మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోతే ఈవినింగ్ వస్తారు, ఇంటి పక్కన ఎవ్వరు ఉండరు, ఉండేది నేను ఒక్కదాన్నే. ఇలా పబ్లిక్ చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు కానీ చాలా చాలా భయం వేసింది నాకైతే. తను వచ్చేంత వరకు మేము ఇంట్లోనే ఉంటాం, నన్ను డోర్ తీయాలని కూడా నాకు భయం వేస్తుంది. సో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అసలు పిల్లల విషయంలో కానీ మనం.